Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices. So ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలండి. సో ఇంతవరకు చూసినప్పటికీ కూడా ఎక్కడా కూడా నిన్నటి మీద అయితే ప్రైస్ అయితే పెరగలేదండి. సో ఓకే ఫ్రెండ్స్, క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉన్నాయి. అన్క్వాలిటీలకి చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ వెళ్తోంది, ముప్పై, నలభై, యాభై, అరవై. సో ఈ ప్రైజెస్ కూడా నడుస్తున్నాయి. ఇక క్వాలిటీలు మంచిగా ఉంటే కనుక డెబ్బై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు మార్కెట్ ఎక్కువగా జరుగుతుందండి. అది కూడా ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అండి. నూట డెబ్బై ఒక మండి, నూట ఎనభై ఒక మండి, రెండు వందలు ఒక మండి. సో ఒక్కొక్క లాట్ మాత్రమే ఇట్లా సూపర్ టాప్లు అనేది పడతాయి మండీలల్లో. సో ఓకే ఫ్రెండ్స్, ఇక యావరేజ్గా తీసుకుంటే కనుక డెబ్బై రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు యావరేజ్గా నడుస్తున్నటువంటి టమోటా ధరలండి. సో క్వాలిటీ కొంచెం తక్కువగా అంటే సెకండ్ క్వాలిటీ కాయలే ఎక్కువగా వస్తున్నాయి. సో ఇదండి అనంతపురం టొమాటో మార్కెట్లో ఇప్పటి వరకు జరిగినటువంటి ఆక్షన్ ప్రకారం టమోటా ధరలు. ఇప్పటికీ సూపర్ టాప్ రెండు వందల రూపాయలండి. సో ఇదండి ఈరోజు ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం టమోటా ఇన్ఫ ధరల ఇన్ఫర్మేషన్. యూజ్ అయితే ప్లీజ్ లైక్. Thank you.